ఇదిగోండి, ఈరోజు మన తోటలో పసుపు కొమ్మలు నాటుకుందాము. ఈ పసుపు కొమ్మ చూసినారా, ముందే మొలకలు వచ్చేసినాయి. ఇది మా అల్లుడు తీసుకొచ్చి ఇచ్చినాడండి, నాకు అడిగాను కావాలని తీసుకొచ్చి ఇచ్చినాడు. నమస్తే అండి, నేను మీ Prasanna. Welcome to simple garden. అండి, రెండు మొలకలు వచ్చినాయి కాబట్టి రెండుగా కట్ చేసి నాటుకోమన్నారు. ఇలా రెండుగా కట్ చేసుకొని, చాలా గట్టిగా ఉందండి పసుపు కొమ్ము. దీన్ని ఇలా రెండుగా కట్ చేసుకొని రెండుగా నాటమన్నారు, రెండు మొక్కలు. ఎంత పచ్చగా ఉంది చూడండి, ఎంత ఎల్లో కలర్ సూపర్గా ఉందండి. ఇవి సన్న కొమ్ములు, ఇదేమో అల్లం అండి. ఈరోజు మన తోటలో ఈ పసుపు కొమ్ములు అల్లము నాటుకుందాం రండి. ముందుగా మనం చిన్న గుంత తీసి పెట్టుకోవాలి. ఆ గుంతలో ఈ మొలకొచ్చింది పైకి పెట్టి నాటుకోవాలండి. గుంత చాలలేదు. ఈ మొలకొచ్చింది పైకి పెట్టుకొని ఇలాగ నాటుకోవాలి. అప్పుడు ఆ మొలకొచ్చింది అలాగే పైకి వస్తుంది. ఇప్పుడైతే మనం పసుపు కొనుక్కొచ్చుకొని వాడుకుంటున్నామండి. నా చిన్నప్పుడైతే మా అమ్మ వాళ్ళు ఇలాగే పసుపు కొమ్ములే తెచ్చుకొని సాది స్నానం చేసేటప్పుడు కాళ్ళకి మొహానికి పసుపు దారంకి పూసుకునేవాళ్ళు. ఈ పసుపు కొమ్ము చూస్తుంటే నాకు అదే గుర్తుకొస్తుంది.
ఇప్పుడు మనం ప్యాకెట్లలో పసుపు కదండి వాడుకుంటున్నాం.
మన పండు వచ్చినాడండి, నన్ను పిలవకుండా నాటేస్తున్నారా ఆంటీ అని. తనకి ఈ మొక్కలన్నా ఈ చెట్లను పెంచడం అన్నా చాలా ఇష్టము. అందుకని నేను కూడా వస్తానన్నాడు. నేను పిలవకుండా నాటేస్తున్నానని వచ్చాడు. చూడండి, చిన్న చిన్న పరికరాలు తీసుకొచ్చినాడు. డీమార్ట్లో కొనుక్కున్నాడంట గుంతలు తీయడానికి. మన తోటలో పసుపు కొమ్ములు నాటేసాం కదా, ఇంకా అల్లం నాటుకుందామండి. హుషారుగా తయారైపోయినాడు, నేను నాటుతానని. ఇది అల్లము తను ఇంకొక సైడ్ నాటేసుకుందాము. మేము ఊరు వెళ్తున్నాము, ఇరవై రోజులు. వచ్చేసరికి ఎలా ఉంటుందో చూడాలి. వర్షాలు పడుతున్నాయి కదా, అందుకని మేము ధైర్యంగా ఉంటున్నాము. వచ్చే కొందికి మన తోట పరిస్థితి ఎలా ఉంటుందో చూడాలి. Thanks for watching. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.